కొన్ని మాటలు వివరించుకోవాల్సి ఉంటుంది.
వరకు మీ అవతారం ఒకటి, ఈ రోజు నుంచి మీ అవతారం మార్చాలి. ఎందుకంటే రాజకీయాలు చేసేటప్పుడు పదునైన మాటలు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు విమర్శించేటప్పుడు వారికి సమాధానం చెప్పాలి. కానీ ఈ రోజు నుంచి మీరు శాసనసభాపతి.
అటువంటి అనాగరికమైన అసెంబ్లీని రద్దు చేయాలనేటువంటి సంకల్పం అతనిలో దృఢంగా ఉంది. దాన్ని మీరు పాడు చేయొద్దు. ఒక ప్రతిపక్ష నాయకుడు భార్యని అవమానపరిచినప్పుడు, హీనంగా మాట్లాడినప్పుడు మనం అందరూ ఏం చేయగలుగుతాం? మూసుకుని ఉన్నాం తప్ప. అది ఆయన గుండెల్లో ఉంది. అటువంటి అనాగరికతను కూడా అసెంబ్లీ నుంచి పూర్తిగా తరమాలనే సంకల్పంతో ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆరోగ్యవంతమైన అసెంబ్లీ కోసం ఆయన చేసే ప్రయత్నాన్ని మీరెవరూ ఆపొద్దు. దయచేసి మంచి సమాజంలో మంచి అసెంబ్లీని సృష్టించడానికి ప్రయత్నిద్దాం. ఉన్నతమైన అసెంబ్లీని సృష్టించినప్పుడు మాత్రమే ఉన్నత సమాజాన్ని సృష్టించగలం. ఉన్నత సమాజాన్ని సృష్టించినప్పుడు మాత్రమే బలమైనటువంటి ఐక్యత కలిగిన కుటుంబాన్ని కూడా సృష్టించగలం. బలమైన కుటుంబంలో వ్యక్తులు మాత్రమే మానసికంగా స్థిరంగా ఉండగలరు. ముందుగా అసెంబ్లీని పునరుద్ధరణ చేయండి. తద్వారా సమాజాన్ని, తద్వారా కుటుంబాన్ని, తద్వారా సామాజిక జీవితాలను పూర్తి స్థాయిలో చూశారు కదా. మన అచ్చెన్నాయుడు గారు అనేటువంటి మంత్రి గారు అయినటువంటి అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన మాటలు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి ఇప్పుడు దాకా సౌమ్యంగా సహన సహనంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి కొద్దిగా మాటలు మార్చి స్పీడ్ పెంచి కాస్త అసెంబ్లీకి తగ్గట్టుగా ఉండాలని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన దాంట్లో ఎంత న్యాయం ఉందో ఏమో నాకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారిని అలాగే ఉంచండి, అంతే తప్ప గత అసెంబ్లీలో లాగా గడిచిపోయిన ఎమ్మెల్యే గారి లాగా మార్చాలని దయచేసి మీరెవరూ ప్రయత్నించొద్దు. ఆయన అసెంబ్లీకి కొత్త అర్థం ఇవ్వాలనే సంకల్పంతో శ్రేయస్సు, ఆరోగ్యం కలిగినటువంటి సమాజ నిర్మాణం కోసం, బలమైనటువంటి కట్టుబాట్లు ఉన్నటువంటి కుటుంబం నిర్మాణం కోసం, సుదీర్ఘమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తుల నిర్మాణం కోసం వచ్చినటువంటి మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు తప్ప అసెంబ్లీలో మొరగడానికో తన్నుకోవడానికో ఆయనైతే రాలేదు. దయచేసి ఆ తరహాలో అతన్ని భావించొద్దు.
Assembly is the great temple of democracy అనే సిద్ధాంతాన్ని అమలు చేయడానికి వచ్చినటువంటి మహానాయకుడు ఆయన. కాబట్టి ఆయన్ని పరుషంగా మాట్లాడాలను, కేకలేయాలను, తన్నుకోవాలను మీరు ఎవరిని చెప్పాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి ఆ విధంగా కూడా అతను మార్చకండి. మా భవిష్యత్ తరాల ప్రజలకు, పిల్లలకు కావాల్సింది ఏంటి అంటే ఉన్నతమైనటువంటి అసెంబ్లీ, ఆరోగ్యవంతమైనటువంటి అసెంబ్లీ, ప్రతిపక్షం మిత్రపక్షాలు అయినటువంటి రెండు అధికార ప్రతిపక్షాలు రెండు కూడా కేవలం మిత్రపక్షంగా వ్యవహరిస్తూ శాసనాలు చేసి అమలు చేసి ఆరోగ్యవంతమైనటువంటి అసెంబ్లీ నిర్మాణం చేసి ఆంధ్రప్రదేశ్ను అత్యున్నతమైన రాష్ట్రంగా, అత్యున్నత రాష్ట్రంగా ఆర్థికంగా, సా సామాజికంగా తీర్చిదిద్దాలని కోరుకోవడం జరుగుతుంది తప్ప అసెంబ్లీలో మీరు కొట్టుకోవాలనో తన్నుకోవాలనో మేము ఆశించడం లేదు. అసెంబ్లీలో ప్రతిపక్షాన్ని పూర్తిగా అధికార పక్షం గౌరవించాలి. అధికార పక్షం యొక్క శాసనాలను తగు మాత్రంగా న్యాయ నిర్ధారణ చేసి మాత్రం విమర్శించాలి తప్ప ప్రతి శాసనాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించకూడదు ప్రతిపక్షం అని మేము కోరుకోవడం జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే అసెంబ్లీలో అధికార పార్టీ అంటే అధికార పక్షం, ప్రతిపక్షం కూడా సవత్తల్లి పిల్లల్లా కొట్టుకోవడానికి వీల్లేదు. మీరు ఇప్పుడు దాకా కొట్టుకున్న చాలు, మేము చూసింది కూడా చాలు. కొత్త ఒరవడి, కొత్త అసెంబ్లీ మేము చూడాలి, మేము భావితరాలకు ఇవ్వాలనుకుంటున్నాం. అందుకనే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపడం జరిగింది కూడా. అటువంటి అసెంబ్లీని ఆయన సృష్టించగలడనే నమ్మకంతో పంపడం జరిగింది. ఒక ఉన్నతమైన నాయకుడిని ముందు అంతకు ముందు గవర్నమెంట్ టైంలో అసెంబ్లీలో కొట్టి అవమానించినప్పుడు పూర్తి స్థాయిలో బాధపడ్డ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అప్పటి నుంచి ఆ పరిస్థితి అతని గుండెల్లో మెదులుతూనే ఉంది. మెరుగుపరచగలుగుతాం. అధికార పార్టీ అయితేనే మాకు న్యాయం జరుగుతుంది, అధికార పార్టీలో లేని వారికి మాకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి సామాజిక అభద్రతా భావాన్ని పూర్తిగా తొలగించండి. అధికార పార్టీ అయినా అధికార పార్టీ కాకపోయినా ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం, తప్పు ఒప్పు అనే సిద్ధాంతాల మీద మాత్రమే విచారణ జరుగుతుంది అనే స్థాయికి, అనే నమ్మకానికి ప్రజలను పెంచండి. అదేవిధంగా పోలీస్ వ్యవస్థల్ని రాజకీయ వ్యవస్థ నుండి పూర్తిగా పూర్తి స్థాయిలో మినహాయింపు చేయండి. మీ అవసరాలకి మీ పనులకు ఎటు జరిగిన సామాజిక విషయాల్లో వాళ్ళ జోక్యం, రాజకీయ నాయకుల యొక్క జోక్యం చాలా అభద్రతా భావాన్ని ప్రజల్లో కల్పిస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి నుండి కూడా సమాజాన్ని సంరక్షిస్తారని ఆశిస్తూ కోరుకోవడం జరుగుతుంది. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని పరిశుద్ధమైనటువంటి అసెంబ్లీ నిర్మాణ నిర్మాతగా మాత్రమే వాడుకుంటారని, మీరు అతనికి ఎటువంటి దోషాలు ఆపాదించకుండా ఉంచుతారని ఆశిస్తూ మేము కోరుకోవడం జరుగుతుంది. జై హింద్.